హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti. ఈ వ్లాగ్ వచ్చైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు అనమాట. ఇంకా బయట పిండి అయితే అమ్మేసేసి వచ్చాకైతే మొత్తం అసలు బంద్ అండి, బయట అసలు బాగాలేదు. స్నానం అయితే చేసుకొని అయితే లోపలికి వచ్చాను, ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపించింది, అంత చిరాగ్గా ఉందన్నమాట మనకి రోడ్డు అంతా కూడాను. టూ డేస్ నుంచి అయితే ఫుల్ వర్షం అండి. అసలు మా రోడ్లు అయితే మరీ దారుణంగా ఉంటాయి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే అక్కడి నుంచి తెచ్చిన అమౌంట్ అయితే నేను లెక్క పెట్టుకుంటున్నాను. మా పాప అయితే నేను లెక్క పెట్టేశానమ్మా అని అంది. సరే అని చెప్పి అయితే ఇంకా భోజనం అయితే చేసేద్దాం అన్నాము. సరే ఎయిటే కదా అయింది, తిందాంలే అని అంటున్నారు పిల్లలు. ఇంకా మా బన్నీ గారు చూడండి, బయట ఏంటో సౌండ్ వచ్చిందని కిటికీలో అయితే తలకాయ పెట్టి చూసేస్తుంది. వాడు ఎంత అల్లరోనండి, మేము వచ్చిన దగ్గర నుంచి కూడా దగ్గరికి వచ్చేసి ఓ ముద్దులాడేసుకొని చాలాసేపటి వరకు కూడా అలా తిరుగుతూనే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి అయితే నైట్ పూట అయితే వదిలేస్తామన్నమాట. తలుపులు వేసేసి ఉంటాయి కదా, ఇంకా వదిలేస్తాము. ఇంకా దాని ఇష్టం అనమాట, పిల్లలతోటి దాని ఇష్టం వచ్చినట్టు అయితే ఆడేసుకుంటుంది. పిల్లలు అటు ఇటు తిరుగుతుంటే వాళ్ళ కాళ్ళు పట్టుకొని కొరుకుద్ది, బట్టలు పట్టుకుని లాగుద్ది, దాని ఇష్టం వచ్చినట్టు చేసేస్తుంది. దానికి డబ్బులు కావాలని చూడండి. ఇంకా ఇక్కడైతే సరికి ఇది వర్క్ అంతా కూడా అయిపోయింది కదా, అన్నం అయితే తిందాం కదా అని అనుకుంటున్నాము. ఈ లోపు అయితే ప్రసాదాలు చేసినవి అయితే కొంచెం చక్కెర పొంగల్ అవి ఉన్నాయి కదా, అదైతే తీసుకురా తింటాను అని అన్నాను. ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, కొంచెం కొంచెం మిగిలితే చక్కెర పొంగల్ తీసుకురా అని బాబు చెప్తే పరమాన్నం తీసుకొచ్చాడు. పరమాన్నం తెచ్చావేంటనంటే ఎందులో పెట్టారో నాకు తెలియలేదు అని అన్నాడు. అయితే పరమాన్నం అయితే మా పాపకి చాలా ఇష్టం, పరమాన్నం అయితే పాపకి ఇచ్చేసాను. పాప అయితే నేను తర్వాత తింటానమ్మా, అందులో కొంచెం పాలు వేసుకొని వేడి చేసుకుంటాను, వేడి చేసుకొని అయితే తింటానండి. మా పిల్లలు ఏంటోనండి అసలు ప్రసాదంలోనూ పరమాన్నంలోను చక్కెర పొంగల్లోనూ జీడిపప్పు వేస్తే జీడిపప్పు అంతా వేసేసి వేరే ఏరేసి పక్కనైతే పెట్టేశారు. అసలు తినరండి, నాకు ఇష్టం ఉండదని అంటారు. అదే పులిహోరలో వేస్తే చక్కగా తింటారు. అయితే ఈ వీటిల్లోనూ డ్రై ఫ్రూట్స్ వేయకుండా మనకు బాగోదు కదా, ఇంకా తప్పదు కదా అని నేను వేసేసాను. అవన్నీ వేరే పక్కన పెట్టేశారు. మళ్ళీ వెళ్ళి చక్కెర పొంగల్ తీసుకురమ్మంటే కేసరి తీసుకొచ్చాడండి. కేసరి కొంచెం ఉందని ఊడ్చి పాప పక్కన పెట్టిందంట. కేసరి అయితే తీసుకొచ్చాడు. నాకు అది వద్దురా, కేసరి కాదు, నాకు చక్కెర పొంగల్ తీసుకురారా అన్నాను. మళ్ళీ వెళ్ళాడండి. పరమానంద శిష్యుల్లాగా నాలుగు సార్లు చేస్తాడు మా అబ్బాయి ఏ పనైనా సరే. ఇంకా లాస్ట్కి ఎలా అయితే నేను చక్కెర పొంగల్ అయితే వెతికి తీసుకొచ్చాడు. ఎందుకంటే బయట నుంచి వచ్చాకండి చాలా విసిగిపోయి నాకైతే కాళ్ళు చేతులు లాగేసి ఏ పని చేయాలనిపించదండి. కానీ ఇంకా తప్పదన్నట్టు పిల్లల మీదే డిపెండ్ అయిపోతాను ఈవినింగ్ అనేసరికి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్తే ఇంక నాకు తప్పదనుకోండి. ఇంక పాపం మా పాపే రైస్ అది పెట్టడం, మిగతా పని అవి చేస్తుందండి. నాకు కొంచెం కొంచెం కర్రీస్ అయితే నేనే చేసేస్తాను. ఇంకా కర్రీస్ అనేసరికి మార్నింగ్ అయితే చిక్కుడుకాయ ఫ్రై చేస్తానండి. శనగల చారు అయితే తాలింపు పెట్టాను. ఇంకా అది ఉంది కదా అని చెప్పి అయితే ఇంకా ఏమీ చేయలేదు. అయితే ఈయనైతే ఎగ్స్ తీసుకొచ్చి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, అట్లు వేసుకోండి అందులోకి అని చెప్పారు. ఇంకా ఆయన అయితే నైట్ డ్యూటీ అండి, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు భోజనం చేసేసి. మేము వచ్చేసరికి ఆయన ఆయన మాకు ఎదురు వస్తున్నారండి, వెళ్ళిపోతున్నారు డ్యూటీకి. ఇంకెలా అయితే నేను చక్కెర పొంగల్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అదైతే తింటున్నాం అనమాట. ఎక్కువ తినలేము, రెండు స్పూన్లు తినేసరికి నాకైతే ఎబ్బెట్టుగా అనిపించేసింది. ఇంకా దాన్ని అయితే మా బన్నీగాడు చూస్తున్నాడు కదా అని చెప్పి మా బన్నీగాడికి పెట్టినా అంటే పెట్టమని చూస్తుందండి. వాడు దానికైతే కొంచెం పెడుతున్నాను. ఇంకా అన్నం తినే టైం కదా, అన్నం అయితే ఎక్కువ తినదని కొంచెమే పెట్టాను. ఇంకా వాడైతే తింటున్నాడు కదా, బాబు అయితే అమ్మ ఆమ్లెట్ నేను వేస్తానని వెళ్ళాడండి. అదే ఎలా వేస్తున్నాడు అని అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఆమ్లెట్ వేస్తున్నాడు, చాలా బాగా వేస్తాడండి బాబు ఆమ్లెట్. మా బాబుకి కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసుకొని ఆమ్లెట్ వేసుకుంటాం అంటే చాలా ఇష్టం అండి. వాడికి వాళ్ళ తాత పోలికి వచ్చింది. వాళ్ళ తాత అంటే ప్రతి దాంట్లోనూ కూడా అన్ని ఐటమ్స్ వేసుకొని అయితే అట్టయినా సరే ఊతప్పం వేసుకున్నారంటే ఊతప్పం మీద కూడా అన్ని వెరైటీస్ వేసుకొని వేసుకుంటారండి. ఆ అలవాటు అయితే బాబుకి వచ్చిందనమాట. ఈయనకైతే అలా ఇష్టం ఉండదండి. ఆమ్లెట్ పొగ్గు అంటారు కదా, అది వేస్తే ఇష్టం అనమాట. ఇంకా ఆమ్లెట్ వేసేస్తున్నానమ్మా నేను, అన్నం పెట్టేయమంటావా అని అడిగింది అడిగాడు. సరే అని చెప్పి పాప అయితే అన్నం పెట్టుకొస్తానంది. ఇంకా శనగలు ఉన్నాయి కదా అని కొంచెం నోట్లో వేసుకున్నానండి. నైట్ పూట తినాలంటే భయం కదా, అందుకని చెప్పి కొద్దిగా రెండు గింజలు అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయితే పాప అన్నం పెట్టుకొచ్చేసింది. ఇంకా తింటున్నానండి. కొంచెం చిక్కుడుకాయ ఫ్రై అయితే వేసుకొని కొద్దిగా శనగల చారు అయితే వేసుకొచ్చిందండి. ఇంక ఇప్పుడైతే భోజనం చేసేస్తున్నాం ఫ్రెండ్స్. బాబు నేను కూడా కూర్చున్నామండి. బాబు అయితే నన్ను వీడియో తీయొద్దన్నాడు, అందుకనే చెప్పి నేనే తీసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే తినేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్, మీరిచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మన ఛానల్లో వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, మీరిచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. ఇంక ఇక్కడైతే భోజనం అయితే చేసేస్తున్నాం కదా. ఇంకా భోజనం అయితే అయ్యాక మా బన్నీగాడు పాప కూడా మంచం మీద పడుకొని తెగ ఆడేసుకుంటున్నారండి. ఇంకా ఇంకా మేము తింటుంటే పక్కన నుంచొని కూర్చొని చూస్తుందండి. కూర్చొని చూసుకుంటూ మా బా పాప లోపలికి వెళ్తుంది కదా అని పాప దగ్గరికి అయితే వెనకాల వెళ్ళిపోయిందండి. ఇంకా బాబు కూడా తెచ్చుకున్నాడు. ఇంకా తినేసాము. చూడండి, తినేసాక మంచం మీద పడుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటున్నారండి. అస్సలు ఎంత ఇదిగా ఉంటుందంటే మా పిల్లలతో పాటు ఇది కూడా మా బాబు పాప అనుకుంటారు, ఆ టైప్లో ఉంటుందన్నమాట. అసలు చాలా ఇదిగా ఉంటుందండి, అస్సలు వదిలిపెట్టదు. ఎలా ముద్దులు ఆడేస్తుందో చూసారా, అసలు ఎంత క్యూట్గా ఉంటాడో బన్నీగాడు.
ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మన వీడియో కంప్లీట్ అండి. ఇంకొక మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.